అక్కడ ఉన్నటువంటి మా యువత కావచ్చు, తర్వాత మా పెద్దలు చిన్నలు, అరే యువకుడు పిల్లాడు కొంత చదువుకున్నా కూడా ఆ పిల్లానికి కొద్దిగా అంతా తెలివి ఉంది, పెట్టొచ్చు, ఇట్లాంటి పిల్లాడు ఉంటే రాజకీయాలలో ఉంటే మనకు సేవ చేయగలుగుతాడని చెప్పి వాళ్ళు వాళ్ళంతటికి వాళ్ళు, తర్వాత మేము అందరం కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనిస్తే రాజకీయ నాయకులు యువకుడు మంచిగానే ఉంటుందని చెప్పి అవకాశం ఇచ్చిండ్రు. అందులో భాగంగా ఆనంద్ కుమార్ అనే వ్యక్తి మా తానికి వచ్చి RamaRaju అయితే మంచిగానే ఉంటుందని చెప్పి ఆనంద్ కుమార్ రాజకీయాలకు తీసుకురావడం జరిగింది.
ఆనంద్ కుమార్ ఎవరు?
ఆనంద్ కుమార్ అనే వ్యక్తి kalwakurthy పట్టణంలో మాజీ సర్పంచ్ చేసిండు, ఎంపీటీసీ చేసిండు.
ఓకే.
ఆయన సొంతంగా ప్రజల్లోకి వచ్చినటువంటి ఒక నాయకుడు.
ఓకే.
ఆయన మీద kalwakurthy ప్రాంతంలో మంచి అభిప్రాయం ఉంది ప్రాంతం ప్రజలకు.
హ్మ్.
ఆ నాయకుడు ఏం చేసిండంటే, సరే మనము ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఒక బీద కుటుంబం నుంచి ఒక పిల్లాన్ని పెట్టవచ్చు, ఈ పిల్లాడు వ్యక్తిగతంగా మంచోడు, ప్రజలలో కూడా మంచి ఆదరణ ఉంది అని చెప్పి మనల్ని సెలెక్షన్ చేసిండు. చేసి అప్పటికే మబుసాయ్ అన్న నేతృత్వంలో మేము ఎంఆర్పిఎస్ ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటున్నాం.
హ్మ్.
చురుగ్గా పాల్గొంటున్న విషయాలు ఇవన్నీ తదితర అంశాలు ఆయన గమనించి ఉండనిలే మాట్లాడగలుగుతాడు, శక్తి సామర్థ్యాలు ఉన్నాయని చెప్పి ఆయన రెండు వేల పద్నాలుగులో మనల్ని ఎన్నికలలో ఉంచే ప్రయత్నం చేసిండు.
ఓకే. ఇప్పుడు మీ నువ్వు చెప్పినట్టుగా, మీరు చెప్పినట్టుగా మీ ఫ్రెండ్స్ కావచ్చు కావచ్చు, తర్వాత చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, అందరూ మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం ఒక ఎత్తు అయితే, ప్రధాన సమస్య ఇంట్లో నుంచి మొదలవుతది.
అవును అవును
మనకెందుకు అంటే పూట గడిస్తే, ఈ రోజు గడిస్తే ఆహ్, కడుపు నిండే పరిస్థితుల నుంచి అంత పెద్ద బాధ్యత ఎత్తుకోవడం ఎందుకు, అవసరమా మనకు అనే ఒక నిరాశ మాటలు ఎదురవుతాయి. అట్లేమన్నా మీ తల్లిదండ్రుల నుంచి ఎదురైనాయా?
అట్లేం ఎదురు కాలే. ఎందుకంటే వాళ్ళకు
ఎ ఎందుకంటున్నా ఈ మాట అంటే, బీద పరిస్థితి అని చెప్పారు మీరు.
అవును
ఆ పరిస్థితులకు అనుగుణంగా ఏ తల్లిదండ్రులైనా అట్లే మాట్లాడతారు. అంటే ఏ కొడుకును తగ్గించుకొని మాట్లాడరు.
అవును
పరిస్థితులను బట్టి అట్లా అంటుంటారు కదా! అట్లాంటి అనుభవాలు ఏమన్నా ఉన్నాయా?
అంటే అప్పటికి మనము కిరాణం షాప్లో పనిచేస్తున్నాం.
హ్మ్.
రెండు వేల ఐదులో మన చదువు పూర్తయింది, టెన్త్ క్లాస్ పూర్తి అయింది.
ఓకే.
ఇక పై చదువుల కంటే ఈ ఇంటర్మీడియట్లో జాయిన్ అయినాం, పోలేకపోయినాం. పోకపోయేసరికల్లా టెన్త్ ఈయన కిరాణా షాప్లో పనిచేసుకుంటూ చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకుంటూ పోతున్నాం. కొద్దిగా ఆర్థికంగా నిలదొక్కుకోగలిగినాం.
హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర ఏడు ఎనిమిది సంవత్సరాలు గడిచింది అప్పటికి. కొద్దిగా ఆర్థికంగా నిలదొక్కుకోగలిగినాం. మా తల్లిదండ్రులకు కూడా ఏమో ఆలోచన కలిగింది అంటే, ఆర్థికంగా నిలదొక్కుకోగలిగినాం, ఆడపిల్లల పెళ్ళిళ్ళకు మనవంతు సాయం చేసే పరిస్థితికి వచ్చేసినాం కాబట్టి తల్లిదండ్రులకు కూడా ఏం ధైర్యం వచ్చిందంటే, అరే నా కొడుకు చిన్నోడైనా సరే ఆర్థికంగా ముందలుకోతున్నాడు, ప్లస్ మమ్మల్ని అందరినీ కూడా సంజాయిస్తున్నాడు, మా మాకు కూడా ధైర్యం చెప్పే పరిస్థితికి వచ్చేసిండు కాబట్టి మా కొడుకు రాజకీయాలకు పోవడం కూడా మాకు గర్వకారణం, పోతే మంచిదే అనే ఆలోచనతోనే ఉన్నారు వాళ్ళు కూడా.
ఇంకో విషయం నాకు తెలిసి నేను గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్నప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, మీ అమ్మగారు అంటే గుత్తచేలల్లో పోయి లీడర్గా ఉండే పరిస్థితి ఉండేనంట, నిజమేనా?
లీడర్ అంటే ఇంకా వాళ్ళు
అంటే గు లేడీస్ గుత్తచేలలకు అందరు కలిసి పోయే దాంట్లో ఒక ఒకరి ఆ!
పోయేటప్పుడు మంది గ్రూప్ గ్రూప్ను తయారు చేయడంలో మా అమ్మ భాగస్వామ్యం చాలా ఎక్కువ ఉంటుండే.
ఆ! ఆ లీడర్‌షిప్ క్వాలిటీస్ వచ్చినాయనుకోవచ్చా మీకు?
<laughs> ఆ క్వాలిటీస్ ఎందుకంటే మా అమ్మనే కదా, ఆమె కడుపులో పుట్టిన బిడ్డనే కాబట్టి వస్తే రావచ్చు.
ఆ! అదే అందుకోసమే అంటున్నాను. ఓకే. తర్వాత ఎలక్షన్‌లో నిలబడ్డప్పుడు.